Studio yuva ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు హేమ. చంద్రగ్రహణం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో పాటు లైవ్లో ఉన్నారు శ్రీమతి ఆధ్యాత్మికవేత్త భార్గవి బుధరాజు గారు. మేడం గారు అందరికీ తెలిసిన వాళ్ళే. సో ప్రతిరోజు దినఫలాలు, వారఫలాలు, రాజకీయంగా, వాతావరణ శాఖ పరంగా ప్రతి విషయాల్లో ప్రతి ఒక్కరికి సమస్యలకు వాటికి పరిష్కారాలు చూపిస్తూ ఎంతో మందికి వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటనైతే వేస్తున్నారు. ఈరోజు చంద్రగ్రహణం గురించి చాలా విషయాలు ఆవిడతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
మేడం, మీరు చెప్పే ప్రతి విషయాలు మాకైతే ఒక కొత్త కొత్త విషయాన్ని తెలియజేస్తూ ఉంటాయి అన్నమాట. మాకు తెలియని ప్రతి విషయాలు మీరు చెప్తూనే ఉంటారు, మేము వింటూనే ఉంటాము. ఈరోజు స్పెషల్గా చంద్రగ్రహణం కాబట్టి వాటి గురించి కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాను. దాటి ద్వారా మా ప్రేక్షకులు కూడా చాలా విషయాలు తెలుసుకుంటారు మేడం.
తప్పకుండా.
చంద్రగ్రహణం అనేది అసలు ఎలా ఏర్పడుతుంది? దీనికి మైథలాజికల్గా ఏమన్నా స్టోరీస్ అనేవి ఏమన్నా ఉన్నాయా మేడం?
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. తప్పకుండా ఉందండి, తప్పకుండా ఉంది. రాహుకేతువులు అమృతాన్ని తాగడానికి దొంగతనంగా వచ్చేస్తారు. మోహిని అవతారంలో అందరికీ అమృతం పంచుతూ ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క దృష్టి పథంలో పడతారు అమృతం తాగడానికి. అలాగే సూర్య చంద్రులిద్దరూ కూడా ఈ రాక్షసులని గమనించి దేవతల వరుసలోకి ఈ రాక్షసులు వచ్చేసారు అని చెప్పి శ్రీ మహావిష్ణువుకి తెలియచేస్తారనమాట. ఆయన మోహిని రూపంలో అమృతాన్ని పంచుతున్నారు. క్షీరసాగర మథనం అప్పుడు అమృతం దొరికింది, మా పుడుతూ ఉంటాయి కదా.
ఒకదాని తర్వాత ఒకటి పుడుతుంది కదా.
అప్పుడు అమృతం దొరికినప్పుడు దేవతలకి దానవులకి అందరికీ పంచిపెట్టడానికి ఇద్దరిని చెరొక వరుసలో కూర్చోబెడతారు. కూర్చోబెట్టి మోహిని రూపంలో అన్ని హొయలు లయలన్నీ ఒలకబోస్తూ రాక్షసుల్ని మురిపిస్తూ అమృతం మాత్రం దేవతలకిస్తూ ఉంటాడు శ్రీ మహావిష్ణువు. ఇది గమనించినటువంటి రాహుకేతువులు దేవతల వరుసలోకి వచ్చేస్తారు. వచ్చేసి శ్రీ మహావిష్ణువు ద్వారా అమృతాన్ని తీసుకోవాలని చెప్పి తాపత్రయపడుతూ ఉంటారు. అమృతం పోస్తాడు కూడా మోహిని.
ఓకే, అమృతం కూడా ఇచ్చేస్తారు.
మా అమృతం పోస్తాడు. పోసేటప్పటికి వెంటనే ఇమ్మీడియట్గా చెప్పేస్తారనమాట సూర్యచంద్రులు ఇద్దరు, వీళ్ళిద్దరూ రాక్షసులు, రాహుకేతులు వచ్చేసారు మన లైన్లోకి. వెంటనే సుదర్శన చక్రంతో వాళ్ళ తలలు ఖండించేస్తాడు. ఈ కోపాన్ని మనసులో పెట్టుకుని రాహువు కేతువు వీళ్ళిద్దరూ కూడా సూర్యచంద్రుల్ని ఒకరోజు ఆహారంగా పట్టేసుకుంటారనమాట. పట్టేసుకుని ఆ తరువాత మళ్ళీ విడిచిపెడతారు. కానీ ఈ ఆహారంగా వాళ్ళు మింగుతారు కదా, ఆ మింగినప్పుడు సూర్యచంద్రులకి గమనం ఉండదు ఆ టైంలో.
ఓకే.
రాహుగ్రస్త చంద్రగ్రహణమైనా లేదా కేతుగ్రస్త చంద్రగ్రహణమైనా, రాహుగ్రస్త సూర్యగ్రహణమైనా, కేతుగ్రస్త సూర్యగ్రహణమైనా ఏదైనా కానీ పౌర్ణమి రోజున చంద్రుడి వల్ల ఏర్పడుతుంది, చంద్రుడికి ఏర్పడుతుంది గ్రహణము. అమావాస్య రోజున సూర్యుడికి ఏర్పడుతుంది.
సో
ఈ విధంగా గ్రహణాలు ఏర్పడ్డాయి మనకి. దీనికి మైథలాజికల్ స్టోరీ ఇది. అయితే సైంటిఫిక్ స్టోరీ ఏంటి? మనము భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే వరుసలోకి వచ్చినప్పుడు ఎవరి కాంతి కిరణాలు అయితే భూమి మీద ప్రసరించకుండా ఉంటాయో, అంటే అడ్డుగా ఎవరు వచ్చారో ఆ రెండో వాళ్ళవి ప్రసరించవన్నమాట. సూర్యుడు
మధ్యలో ఎందుకనంటే వేరే ప్లానెట్ ఉంటుంది కాబట్టి లైట్స్ అనేవి ఎర్త్ మీదకి రావు అనేది ఒక సైంటిఫిక్ రీజన్.
రావు, దానివల్ల సైంటిఫిక్ రీజన్ అది. కానీ మైథలాజికల్గా మనకి పురాణాలలో ఉన్నటువంటి స్టోరీ అయితే ఇదనమాట. అయితే దీనికి ఈ సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ, వాళ్ళ గ్రహణం మనకి రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి రాహువు గ్రస్తం చేస్తున్నాడు చంద్రుణ్ణి, అంటే మింగేస్తున్నాడు అనమాట. కాబట్టి ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం అవుతుంది, కుంభరాశిలో ఏర్పడుతుంది. ఏ రాశిలో అయితే ఏర్పడుతుందో ఆ రాశి వాళ్ళు చూడకూడదు.
Okay,
ఎందుకంటే మనది చాంద్రమానాన్ని పాటించేటటువంటి ఆచారం కలిగినటువంటి దేశం కాబట్టి ఈ సూర్యచంద్రుల గమనాలకి సంబంధించినటువంటి వాతావరణం అంతా కూడా మనం ప్రతిరోజు నిత్య జీవితంలో తెలుసుకుంటూ ఉంటాం, ఆచరిస్తూ ఉంటాం. ఈ చంద్రగ్రహణం రోజున పౌర్ణమి, నిండు పౌర్ణమి ఇవాళ చంద్రుడిని గ్రస్తం చేసుకుంటోంది రాహువు, కాబట్టి చంద్రగ్రహణం ఏర్పడుతోంది. దీనికి సంబంధించి అన్ని రాసులకి కొన్ని ఫలితాలు ఉంటాయి, ప్రతి రాశికి కొన్ని కొన్ని ఫలితాలు ఉంటాయి. అలాగే భూమి మీద సంచరిస్తూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది.
సూపర్ మేడం. అంటే ఈ విషయాలు చాలా మందికి మా జనరేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు, చక్కగా వివరించారు. కానీ ఈ గ్రహణాలు ఏర్పడుతున్న టైం అనేది అప్పటికి ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్ చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను నా చిన్నప్పుడు చూస్తూ ఉన్నప్పుడు, పెరుగుతూ ఉన్నప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట, ప్రెగ్నెంట్ లేడీస్ కదలకూడదు, అటు జరగకూడదు, ఇటు జరగకూడదు, జస్ట్ అలా పడుకుని ఉండాలి, ఇలాంటివి చెప్తూ ఉంటారు. అసలు ప్రెగ్నెంట్ లేడీస్కి ఈ గ్రహణాలకి అసలు ఇంటర్ కనెక్షన్ ఏమన్నా రిలేషన్
ఉందండి. వాతావరణ ప్రభావం మనిషి మీద పనిచేస్తున్నట్టుగానే గర్భిణీ స్త్రీల మీద కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు రాహుగ్రస్త చంద్రగ్రహణం కదా, రాహువు చంద్రుని యొక్క కాంతి కిరణాలన్నిటినీ కూడా హరింపజేసేస్తున్నాడు. అలాగే రాహువు యొక్క స్థితి చంద్రుడిని మింగేస్తోంది అని చెప్పి చెప్తున్నాం మనం అచ్చ తెలుగు భాషలో చెప్పాలంటే. ఇలా మింగేసినప్పుడు అది ఇంచుమించుగా అమావాస్యలాగానే పూర్తిగా చంద్రుడు కనుమరుగైపోతున్నాడు. ఇలా కనుమరుగైపోతున్నప్పుడు రాహువు యొక్క కిరణాలు భూమి మీదకి ప్రసరిస్తాయి. చీకట్లో మనకి తెలియవు. అంటే చంద్రుని యొక్క కాంతి కిరణాలు ఉండవు, రాహుగ్రహం యొక్క కిరణాలు చీకట్లో ఉండడం వల్ల మనకి కనిపించవు.
ఓకే, అవి భూమి మీదకి ప్రసరిస్తూ ఉంటాయి.
భూమి మీదకి ఈ నిసిలో, అంటే ఈ నిసి అంటాం కదా, ఈ గాలిలో అటు ఇటు కాని ప్రదేశం అన్నమాట. ఇది భూమి కాదు, ఆకాశం కాదు, మధ్యలో ఉన్నటువంటి ప్రదేశాన్ని ఏమంటాము? నిసి. ఆ ప్రదేశంలో ఏర్పడేటటువంటి ఈ కాంతి కిరణాలు విషతుల్యమై ఉంటాయి.
ఓకే
చంద్రుడు లేడు కదా, చంద్రుడు లేడు, రాహు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఇవి విషతుల్యం అయిపోయి ఉంటాయి. ఈ విషతుల్యమైపోయినటువంటి కాంతి కిరణాలు ప్రతి మనిషి మీద ప్రసరిస్తూ ఉంటాయి. గర్భిణీ స్త్రీల మీద మరింతగా ప్రభావాన్ని చూపిస్తాయి.
మేడం, ఈ అన్ని విషయాలు వివరిస్తూ ఉన్నారు. దీంతో పాటు కొన్ని రాసుల వారికి బాగుంటది, ఎలా ఉంటది, ఏ రాశి వాళ్ళకి ఎలాంటి ప్రభావం ఈ గ్రహణం వల్ల కలగబోతుంది అనేది కూడా ఒకసారి మా ప్రేక్షకులకి తెలియజేయండి మేడం.
తప్పకుండానండి. ముందుగానే చెప్పి ఉన్నాను కదా, గ్రహణం అనేది ప్రజల మీద, భూమి మీద ప్రజల మీద చాలా పెద్ద ప్రభావవంతమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయని. మనము చాంద్రమానాన్ని పాటిస్తాం కాబట్టి చంద్రుడి ఆధారితంగా చెప్పుకునేటటువంటి రాసులకి, అంటే ఏ ఏ నక్షత్రాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తూ ఉంటాయో ఆ నక్షత్రాల వారికి, అలాగే ఆ రాసుల వారికి కొంతమందికి చాలా బాగుండేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా మేషరాశికి చాలా చాలా బాగుంటుంది. వీళ్ళకి అనుకోని విధంగా ప్రమోషన్స్ రావడము, ధనము రావడము, అన్ని విధాలా కూడా లబ్ధి కలగడము, అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేరడము, ఒక విధంగా చెప్పాలంటే మనసులో ఉన్న కోరికలు ఏవైతే ఇంతవరకు తీరకుండా అలాగే పెండింగ్ పడుతూ వచ్చాయో వారందరికీ కూడా చాలా చక్కటి సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే వృషభ రాశికి కూడా చాలా బాగుంటుందండి. వృషభ రాశికి కూడా అద్భుతమైనటువంటి ఆదాయం ఏర్పడము, ఆదాయ మార్గాలు పెరగడము, అలాగే సంపదలు పెరగడము, వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలలో కూడా మంచి ఉన్నతి కలగడము, జీవనాధారానికి ఎటువంటి లోటు లేకుండా జరిగిపోవడం, ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ఆ తదుపరి కన్యారాశికి చాలా బాగుంటుంది. కన్యారాశి వారికి ఊహించని విధంగా విజయ అవకాశాలు, ఇప్పటి వరకు సక్సెస్ లేదు సక్సెస్ లేదు అనుకునే వారికి ఇప్పుడు అద్భుతమైనటువంటి సక్సెస్ వస్తుంది. మిత్రులు పెరుగుతారు, శత్రువులు ఎవరన్నా ఉంటే తగ్గిపోతారు. అలాగే ఇంటర్వ్యూలలో వీళ్ళదే ప్రథమంగా నెగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా చాలా చాలా బాగుంటుంది. రుణభారాలు తగ్గిపోతాయి. కొత్తగా ఏమైనా రుణాలు కావాలన్నా కూడా పెద్ద రుణాలు దొరుకుతాయి. చాలా బాగుంటుంది. అలాగే ధనస్సు రాశి వారికి, వీరికి కూడా అద్భుతమైనటువంటి మానసిక బలము, ధైర్యము, ఉత్సాహము, అన్నదమ్ముల సహాయ సహకారాలు, అలాగే దగ్గరి బంధువులు వారి యొక్క ప్రయాణాలు కానీ, వారి ఇంటికి రాకపోకలు కానీ, వారు మన ఇంటికి వచ్చే రాకపోకలు కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. మానసికంగా బాగా ధైర్యవంతులు అవుతారు ముందర. తర్వాత ధనము గురించిన లాభాలు కూడా చాలా ఉంటాయి ధనుసు రాశి వారికి. ఇప్పుడు చెప్పిన రాసుల వారికి చాలా బాగుంటుంది.
ఇప్పుడు చెప్పిన రాసుల వాళ్ళందరికీ ఇప్పుడు చంద్రగ్రహణం రోజు అంటే ఇప్పుడు కొన్ని శ్లోకాలు అవన్నీ పాటిస్తూ ఉండాలి అని అంటారు. చంద్రగ్రహణం రోజు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి కూడా ఒకసారి మా అందరికీ వివరించండి మేడం.
తప్పకుండానండి. చంద్రగ్రహణం అనగానే చంద్రుడు గ్రస్తం అవుతున్నాడు రాహు చేత అని చెప్పుకుంటున్నాం కదా. అంటే ఇప్పుడు చంద్రుడికి ఆపదకాలం కాబట్టి మనము చంద్రుడికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణాలు చేసుకుంటూ మనందరము ఆయనకు ఒక సమైక్యతని పాటిస్తున్నాం. ఎందుకంటే ఒక ఆపద కాలంలో మేము ఉన్నాము అని చెప్పి చెప్పడం అన్నమాట. ఈ సమయంలో దదిశంఖ తుషారాభం ఈ చంద్రగ్రహణ శ్లోకాన్ని గనక పఠించినట్టయితే చాలా మంచిది, చాలా చాలా మంచిది. కొన్ని వేల సార్లు చేసినటువంటి ఫలితం ఈ గ్రహణ సమయంలో చేస్తే, ఒక్కసారి చేసుకున్నా కూడా ఒక 100 సార్లు చేసిన ఫలితం వచ్చేస్తుంది.
ఓన్లీ గ్రహణం సమయంలో మాత్రమే.
గ్రహణం సమయంలో మాత్రమే చంద్రగ్రహణ శ్లోకాన్ని పఠించాలన్నమాట.
దీనితో పాటుగా ఈ బాగున్న రాసుల వారందరికీ చెప్పారు కదా మేడం. ఈ కొంతమంది కొన్ని రాసుల వారికి కలిసి రాదు అని కూడా అనుకోవచ్చు. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం? అంటే ఇప్పుడు చంద్రగ్రహణ శ్లోకం పఠించడం కాకుండా వేరే ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
తీసుకోవాలండి, తప్పనిసరిగా తీసుకోవాలి.
ఇలా
కర్కాటక రాశి వారికి అంతగా బాగాలేదు, సింహరాశి వారికి బాగాలేదు, తులారాశి వారికి బాగాలేదు, వృశ్చిక రాశి వారికి బాగాలేదు, కుంభరాశి వారికి బాగాలేదు, మీనరాశి వారికి బాగాలేదు, మిథున రాశికి కూడా బాగాలేదు. అంటే చాలా బాగుంది అని చెప్పట్లేదు ఇక్కడ, కాబట్టి బాగాలేదని అర్థం. వీళ్ళందరూ కూడా చంద్రగ్రహణ శ్లోకాన్ని, చంద్రగ్రహణంలో శ్లోకాన్ని పఠించడం ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చాలా మంచిది. అలాగే గ్రహణం అయిపోయిన తదుపరి మనము చాలా నిష్టగా చేసుకోవాలి కొన్ని పనులు. అవి ఏంటి అంటే ఇల్లంతా శుభ్రపరచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లంతా శుభ్రపరచుకొని తలస్నానాలు చేసి భగవంతుడి యొక్క మందిరాన్ని కూడా, మనం ఇంట్లోనే పూజా మందిరం ఏర్పాటు చేసుకుంటాం కదా, ఆ పూజా కిరణాలన్నీ నిరోధిస్తుంది. కాబట్టి దర్భని తప్పనిసరిగా ఇంట్లో ఉంచుకోవాలి. అలాగే ఈ గ్రహణ సమయాలప్పుడు ఆ ఇంటిని పవిత్రం చేస్తుందన్నమాట దర్భ. అంటే ఇంటిలోకి ఎటువంటి చెడ్డ కాంతి కిరణాలని కూడా లోపలికి ప్రసరింపజేయదు. గ్రహణం సమయంలో చెడుగా ఉంటాయి కాంతి కిరణాలు, కాంతి కనిపించదు మనకి, కిరణాలు అయితే ఉంటాయి, కంపల్సరీగా ఉంటాయి. అది చీకటిగా ఉన్నా ఉంటాయి, వెలుతురున్నా ఉంటాయి. వెలుతురుంటే మనకు కొన్ని కనిపించే అవకాశం ఉంది, రంగురంగులుగా మెరుస్తూ ఉంటుంది. కానీ చీకట్లో మనకి ఏవి కాంతి కిరణాలు కనిపించవు కాబట్టి ఏం ఉండవు కదా అనుకుంటాం. కానీ ఆ కాంతి కిరణాలలోనే ఈ చెడు అనేది ప్రసరిస్తూ ఉంటుంది. ఆ ప్రసరణ ఆహార పదార్థాల మీదకి కూడా వెళ్తుంది కాబట్టి ఆహార పదార్థాల్లోకి జొప్పబడిపోయి ఉంటుంది.
కాబట్టి ఈ ఆహార పదార్థాల మీద మనం మూతలు ఉంచుతాం కదా, ఆ మూతల మీద వేసుకోవాలి. అవి కూడా నిన్న మొన్న వండుకున్నట్టు ఆహార పదార్థాల మీద వేయకూడదు. నిలవ పచ్చళ్ళు పెట్టుకుంటాం మనం సంవత్సరానికి సరిపడా, అలాంటి వాటి మీద వేసుకోవాలి. జాడీల్లో నిల్వ చేసుకుంటాం కాబట్టి ఆ జాడీ మూతల మీద ఈ దర్భని గనక పెట్టినట్టయితే ఇది ఆ కాంతి ప్రసారాన్ని నిరోధించేసి వాటిని పునీతంగా ఉంచుతుంది.
ఓకే మేడం, మనతో మాట్లాడడానికి ఒక కాలర్ రెడీగా ఉన్నారు మేడం, మాట్లాడదాం. Hello hello, okay, call connect అయింది. ఇంకొక కాలర్ సిద్ధంగా ఉన్నారు మేడం, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే మనీషా గారు.
నమస్తే అండి, చెప్పండి మేడం.
ఓకే,
ఇప్పుడు నాకు 6th month జరుగుతుంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మేడం బయటకు రాకూడదు?
రాత్రి 9 గంటల నుంచే మీరు బయటికి రావద్దండి. 7 గంటలకే ఆహారం తీసేసుకోండి.
Okay
అది చక్కగా అరిగి ఉండాలి, అంటే ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. దానివల్ల కడుపు నొప్పి రాకూడదు, కడుపులో ఇంకా ఆహారం అరగలేదే అనేటటువంటి ఫీలింగ్ మీకు ఉండకూడదు అనమాట. అందువల్ల మీరు 7, 7:30 అనేటప్పటికీ ఆహారం తీసుకోండి. ఇక ఒక చీకటి గదిలో మీరు చక్కగా విశ్రాంతి తీసుకోండి. కదలకుండా పడుకోవడం చాలా మంచిదమ్మా.
okay okay
చంద్రకిరణాలు మీ శరీరం మీద ప్రసరించకూడదు. ఆ విధమైన జాగ్రత్తలు తీసుకోండి.
okay
అంటే వెంటిలేటర్స్, కిటికీలు, డోర్లు ఇవన్నీ కూడా శుభ్రంగా మూసివేసేసి ప్రశాంతంగా దైవనామస్మరణ చేసుకుంటూ విశ్రాంతి తీసుకోండి.
okay madam. Madam నా రాశికి ఎలా ఉంది మేడం?
మీ పేరేంటమ్మా?
మనీషా మేడం.
మనీషా అంటే సింహరాశి అమ్మా మీది. సింహరాశి వారు జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును మేడం.
సప్తమ స్థానంలోనే చంద్రగ్రహణం ఏర్పడుతోంది కాబట్టి అంత పూర్తిగా బాగుండదమ్మా. అలా అని బాగుండదు నాకు అని మీరు అలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోవద్దండి. మీరు గర్భిణీ స్త్రీగా ఉన్నారు కాబట్టి మంచి ఆలోచనలు చేయాలి. దైవనామస్మరణ చేస్తూ ఉంటే దానికన్నా మించిన బలం ఇంకోటి లేదు. కాబట్టి విశ్రాంతి తీసుకోండి, దైవనామస్మరణ చేయండి.
కాల్ చేసినందుకు ధన్యవాదాలండి. మరొక కాలర్ గీత గారు లైన్లో ఉన్నారు మేడం, మాట్లాడదాం. నమస్తే గీత గారు. హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్తే మేడం.
మేడం గారు లైన్లోనే ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే.
హలో
హలో, నమస్తే అమ్మా, చెప్పండి.
మేడం, నా పేరు గీత. హలో,
మీరు టీవీ నుంచి కొంచెం దూరంగా వచ్చి మాట్లాడండి గీత గారు, మేము చెప్పేది క్లియర్గా వినిపిస్తుంది మేడం గారు మాట్లాడేది.
చెప్పమ్మా.
అదే కుంభరాశి కదా,
అవునమ్మా,
అందుకే దాని గురించి తెలుసుకుందాం అనేసి పూజలు ఏమి.
కుంభరాశి వారికి రాశిలోనే ఏర్పడుతోంది రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోండి.
హలో మేడం, మేడం వినిపిస్తలేదు లేదు.
మీరు కొంచెం టీవీ నుంచి దూరంగా రండి, సిగ్నల్ ఉన్న ఏరియాకి వచ్చి మాట్లాడండి.
బయటికి పోయి మాట్లాడు.
Hello hello, okay, call disconnect అయింది మేడం. ఎవరైనా కాలర్స్ కాల్ చేసేటప్పుడు టీవీని చూడకుండా కొంచెం దూరంగా వచ్చి కాల్ చేయండి, అప్పుడే మేడం గారు మాట్లాడేది మీకు క్లియర్గా వినిపిస్తూ ఉంటుంది. మేడం చెప్పండి, వాళ్ళు కూడా టీవీ చూస్తూ ఉంటారు కదా, కుంభరాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఒకసారి వివరించండి మేడం.
కుంభరాశి వారికి రాశిలోనే జరుగుతోంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. అలాగే ఏలినాటి శని కూడా జరుగుతోంది వారికి. అయితే గురుబలం బాగుంది. గురుబలం బాగున్నప్పుడు మీరు ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకున్నా వెంటనే ఫలిస్తాయి. ఎందుకంటే గురువు అనుగ్రహం ఉంది కాబట్టి చక్కగా ఫలిస్తాయి. అయితే ఈ చంద్రగ్రహణ ప్రభావం కానీ ఏలినాటి శని ప్రభావం కానీ కుంభరాశికి బాగా ఉంటూ ఉండడంతో తప్పనిసరి జాగ్రత్తలు తీసుకోవాలండి. చేతనైనంతగా దానాలు ధర్మాలు చేయడము, అన్నదానం చేయడము, వస్త్రదానం చేయడము, భగవంతుడికి స్తోత్రపారాయణాలు చేయడము, ఇంకా వీలైతే గ్రహణ సమయంలో కూడా ధ్యానం చేసుకోవడం, ఇష్టదేవతారాధన కూడా చేయవచ్చు. ఒక్క చంద్రగ్రహ స్తోత్రాలే పఠించాలని లేదు, ఇష్టదేవతారాధన కూడా చేయవచ్చు. ఏ భగవంతుడికి ధ్యాన శ్లోకాలు చేసుకున్నా అవన్నీ కూడా చంద్రుడికి కూడా చెందుతాయి. ఈ సమయంలో ఒక్క చంద్రుడికే చేయాలని లేదు. చంద్రుడికే చేయాలి అనుకున్న వాళ్ళు చంద్రుడికి చేస్తారు. లేదు మాకు ఇతరత్ర దైవతాలు బాగా ఇష్టం అండి అంటే వాటికైనా చేయవచ్చు.
ఓకే, ఈ జాగ్రత్తలు ఈ శ్లోకాలు అయితే పాటిస్తూ ఉండాలి. ఓకే, మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు మేడం, మాట్లాడదాం. హలో హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్తే మేడం.
మేడం గారు లైన్లోనే ఉన్నారు, మాట్లాడండి.
Okay okay madam.
నమస్తే అండి.
హలో,
హలో నమస్తే అండి, చెప్పండి.
నమస్తే మేడం.
మీరు టీవీ నుంచి కొంచెం కాస్త దూరంగా వచ్చి మాట్లాడతారా అండి? టీవీ ముందు మాట్లాడకండి, లేకపోతే టీవీనైనా మ్యూట్లో పెట్టేయండి, అప్పుడే మేడం గారు మాట్లాడేది మీకు క్లియర్గా వినిపిస్తుంది.
మేడం, నా పేరు వెంకటాద్రి అండి.
చెప్పండి వెంకటాద్రి గారు, మీ క్వశ్చన్ ఏంటో చెప్పండి, మేడంతో మాట్లాడండి.
ఇప్పుడు నా పేరు వెంకటాద్రి అండి. ఇప్పుడు నాది ఏ రాశి వస్తుందండి? నేను పరిహారాలు చేసుకోవాలా?
వృషభ రాశి వస్తుందండి. మీరేం పరిహారాలు చేసుకోని అవసరం లేదు. కానీ అన్నదానం వీలైతే అన్నదానం చేయండి, లేదా బియ్యం దానం చేసుకోండి, చాలా చాలా మంచిది.
అవును.
వృషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభకరమైనటువంటి మార్పులు ఉంటాయి ఈ చంద్రగ్రహణం వల్ల.
Okay okay madam.
Call చేసినందుకు ధన్యవాదాలండి.
లాస్ట్కి
మేడం ఇంకొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, తీసుకుందాం మేడం. హలో హలో,
లాస్ట్
నమస్తే కళావతి గారు.
మేడం.
మేడం గారు లైన్లోనే ఉన్నారు, మాట్లాడండి.
మేడం.
చెప్పమ్మా.
అంటే చంద్రగ్రహణం ఎన్ని గంటల నుండి స్టార్ట్ అవుతుంది మేడం?
రాత్రి 9:56 నుంచి అర్ధరాత్రి 1:26 వరకు గ్రహణం ఉందండి.
అంటే ఇప్పుడు నాకు 9th month madam.
Hello
చెప్పమ్మా.
కళావతి గారు,
సరే మేడం. ఏమైనా ఫుడ్ తీసుకోవచ్చా మేడం
ఫుడ్ తినచ్చమ్మా మీరు.
నైట్కి?
నైట్ తినవచ్చు, 7 గంటల లోపల తినేసేయండి. తేలికపాటి ఆహారం తీసుకోండి, తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి విధంగా ఉండాలి ఆహారం.
మేడం. అలాగే మేడం.
కళావతి గారు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అండి? హలో
సరే.
కళావతి గారు ఇంకేమైనా అడగాలనుకుంటున్నారా? ఓకే, కాల్ చేసినందుకు ధన్యవాదాలండి. మరొక కాలర్ సరోజ గారు సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదాం.
చెప్పండి.
హలో
హలో
సరోజ గారు, మేడం గారు లైన్లోనే ఉన్నారు, మాట్లాడండి.
హలో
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 మేడం గారు లైవ్లోనే ఉన్నారు, మాట్లాడండి సరోజ గారు.
మేడం గారు, మా వారిది కుంభరాశి అండి. కుంభరాశి వాళ్ళకి ఏం పరిహారాలు చేయమంటారండి?
తప్పనిసరిగా పరిహారాలు చేసుకోవాలమ్మా. అన్నదానం చేయండి, వస్త్రదానం చెయ్యండి. అలాగే చంద్ర బింబాన్ని బంగారులో కానీ, వెండిలో కానీ, రాగిలో కానీ, ఏ లోహంలో అయినా పర్వాలేదు, ఆ లోహంతో చిన్న వెండి బింబాన్ని తయారు చేయించుకొని దానం చేయించండి.
మేడం ఇంకొక చిన్న ఇదండి, సింహరాశి వాళ్ళకి ఎట్లా ఉందండి?
చిన్న బింబం. ఎవరండి?
సింహరాశి వారికా అండి?
సింహరాశి వాళ్ళకి మేడం.
సింహరాశి వారికి కూడా పరిహారాలు చేసుకోవాలండి. సప్తమ స్థానంలో ఏర్పడుతూ ఉన్న చంద్రగ్రహణం కాబట్టి పబ్లిక్ రిలేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల అన్యోన్యత విషయంలో కాస్త ఓర్పు కలిగి ఉండాలి. వీరు కూడా పరిహారాలు చేసుకోవడం చాలా చాలా మంచిది.
ఓకే, కాల్ చేసినందుకు ధన్యవాదాలండి.
బహిష్ట.
చాలా చక్కటి విషయాల్ని వివరించారు మేడం. నేనే ఈరోజు చాలా కొత్త కొత్త విషయాలన్నీ తెలియజేసుకున్నాను. ఈ చంద్రగ్రహణం అనేది ఎలా ఏర్పడుతుంది, దానివల్ల వచ్చే లాభాలేంటి, నష్టాలేంటి, ఎలా ఉండాలి, ఎలా సర్వైవ్ అవ్వాలి అనేది ఇన్ని విషయాలు మాకు తెలియజేసినందుకు thank you so much madam.